ఈరోజు మనం వేదుల సుభద్ర గారు రచించిన మరో అందమైన కథ తీరెను కోరిక తీయగా పుల్లగా. పద్మావతమ్మ గారికి చాలా ఆనందంగా ఉంది. ఇన్నేళ్లకి తన కోరిక తీర్చుకునే ముహూర్తం పెట్టుకుందావిడ. ఒకటా రెండా, దాదాపు యాభై ఏళ్ల పైగా వయసున్న కోరిక అది. అలా అని పెద్ద కష్టసాధ్యమైందేమీ కాదు. కోరరానిది తీరలేనిది అంతకంటే కాదు. కానీ బహుశా ఆవిడ పుట్టి పెరిగిన పరిస్థితుల వల్ల ఇప్పటి వరకు తీరనే లేదు. తనకి ఊహ తెలిసినప్పటి నుంచి, అంటే ఉజ్జాయింపుగా ఐదేళ్లు అనుకున్నా తనతో పాటే పెరిగిన కోరికను కనీసం ఇప్పటికైనా నిజం చేసుకోవాలనేదే ఆమె తపన. దీపావళి వెళ్ళిన నాలుగు రోజులకి కార్తీక మాసంలో పుట్టింది ఆవిడ. తొందరలోనే అరవై పూర్తి అవుతాయి. పండగలను పబ్బాలను ఎప్పుడూ ఇంట్లో ఉండే చుట్టాలు ఎవ్వరూ లేరు. భర్త పెద్ద పాలేరు ఎడ్లు కొనడానికి కొమరగిరిపట్నం వెళ్ళారు. చిన్న పాలేర్లిద్దరినీ సినిమాకెళ్ళమని డబ్బులిచ్చి పంపేసింది. కోడళ్ళిద్దరూ పండగలకని పుట్టింటికెళ్లారు. మరుదులు తోడికోడళ్ళు అన్నవరం వెళ్ళారు పిల్లలతో సహా. మామగారు గదిలో గాఢ నిద్రలో ఉన్నారు. నాలుగు గంటల వరకు లేవరు ఆయన. అత్తవారింటికి వచ్చాక ఇంత ఖాళీ సమయం, అది కూడా తనకు మాత్రమే సొంతమైనది దొరకడం బహుశా ఇదే మొదటిసారేమో ఆవిడకి. ఇంకేం పండగే. అందుకే తొందరగా పని ముగించేసి మెల్లగా పెరట్లోకి వెళ్ళింది ఆవిడ. పెరటి వాకిలి చాలా విశాలంగా ఉంటుంది. మధ్యలో పెద్ద గోడ, గోడకొకవైపు దూడల సావిడి, మరోవైపు పెరడు. పెరట్లో సరిగ్గా మామిడి చెట్టు కిందకి వేసి ఉంది ఎత్తుగా ఉన్న గడ్డిమేటు. కోనసీమ ప్రాంతాలలో ప్రతి ఇంటికి ముందో వెనకో, చిన్నదో పెద్దదో గడ్డిమేటు వేసి ఉండడం చాలా సహజం. ఎండిన గడ్డిని మేటుగా వేసి పశువులకు మేతగా వాడతారు. అవసరమైనప్పుడల్లా పైనుంచి ఒక పద్ధతిలో గడ్డిని తీసుకుంటూ వస్తారు. పిల్లలేమో సెలవుల్లో గడ్డి మేట్లు ఎక్కి కిందకు జారుడు బల్లలు జారి కింద పడేసి తొక్కి గడ్డి అంతా పాడైపోయిందని పెద్దవాళ్లతో తిట్లు తింటారు. పద్మావతమ్మ గారింట్లో వేసే గడ్డి మేటు చాలా పెద్దది. దాదాపు ప్రహరీ గోడ అంత ఎత్తుగా పది అడుగుల దాకా ఉంటుంది. పద్మావతమ్మ గారు పుట్టింది కోసడు దూరంలో ఉన్న మరో అగ్రహారంలో. పద్మావతిగా మెట్టింది మన అగ్రహారంలో. కాలక్రమంలో పద్మావతమ్మగాను పద్మావతమ్మ గారిగాను మారడానికి ఎక్కువ కాలం పట్టలేదు. పచ్చని పసిమి ఛాయలో విద్యుత్ దీపాల్లా వెలిగే కళ్లతో, నుదుటిన ఎర్రగా మెరిసే బొట్టుతో శ్రీరమణ గారు మిథునం కథలో చెప్పినట్టు కొద్దిగా వయసు మళ్ళిన గౌరీదేవిలాగే ఉంటుంది ఆవిడ.
పద్మావతమ్మ తండ్రి గారి పేరు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. ఆయన వేదాలు చదివిన పండితుడు. నిత్య దేవతార్చన, ఏటా లక్షపత్రి పూజలు, కావలసినంత మడి ఆచారం. పద్మావతమ్మ ఆయన పెద్ద కూతురు. ఆడపిల్లలంటే అక్కర్లేని పిల్లలు అనుకునే కుటుంబం కాదు గాని ఎప్పటికీ నెమ్మదిగా తండ్రిదో భర్తదో చెప్పు చేతల్లో అణకువగా పని పాటలు చేసుకుంటూ గుట్టుగా ఉండాలనుకునే కుటుంబం వారిది. పేరుకు బడికి వెళ్ళిన తండ్రి దగ్గర భారత భాగవతాలు చదివింది ఆవిడ. చాకలి పద్దు కూడా పనివాళ్లే వేసుకునే ఇంట్లో ఆవిడది కానీ తర్వాత చెల్లెళ్ళది కానీ చదువు ముఖ్యమని ఎవ్వరికీ తోచలేదు. ఐదో ఏట అమ్మ చింతపండుతో తళతళ తోమిన చిన్న రాగి పళ్ళెమిచ్చి, పద్మ పూలు కోసుకురామ్మా అంటే చిట్టి చేతులతో కిందకి వంగిన జూకా మందారాలు నందివర్ధనాలు కోసుకురావడంతో పని మొదలు. తమ్ముడికి నీళ్లు పోయేవే పద్మ, చెల్లికి జడవెయ్యి, తులసమ్మ దగ్గర కడిగి ముగ్గు పెట్టు, కాస్త మడిబట్టలు ఆరేసి పెట్టు, ఎసట్లో బియ్యం పోసిపెట్టు. ఇలా పిల్ల వయసుతో పనిస్థాయి పెరిగిందే తప్ప తరగలేదు. అష్టవర్షాత్ భవేత్ కన్య అని గట్టిగా నమ్మిన ఆమె తండ్రి గారికి పక్కన అగ్రహారంలో పెద్ద దీక్షితులు గారి పెద్ద కొడుకు సంబంధం కలుపుకోవడం కష్టమేమీ కాలేదు. తెలుగుదేశంలోని ఎన్నో వేల మంది అమ్మాయిల్లాగానే పెళ్ళి అనే మాటకు పెద్దగా అర్థం తెలియని రోజుల్లోనే ఆవిడ పెళ్లి జరిగింది. ఐదేళ్ల వరకు ఎవరేమి చెప్పినా తెలియని పసితనం. వెండి పట్టాలు పెట్టుకొని అల్లిబిల్లిగా తిరిగే బంగారం లాంటి కాలం ఎవరి జీవితంలోనైనా. అసలు పుట్టగానే కడియాలు, అందెలు, అలంకారాలు అంటూ పుడుతూనే తగిలించేయడం కూడా ఆడపిల్లలని అణకువ పేరుతో హద్దులు ఏర్పరచడమేమోనని ఇప్పుడు ఆవిడ అనుమానం. బాజా భజంత్రీలు, పల్లకి ఎక్కడం తప్ప బొత్తిగా మరేమీ గుర్తులేని ఐదు రోజుల వేడుకగా సాగిన పెళ్లి ఆవిడది. మనం చంటి పిల్లలకి వాళ్ళకి తెలియకపోయినా సరే మన తృప్తి కోసం చేసుకునే మొదటి పుట్టినరోజు లాంటిది. నాన్న కొన్న వడ్డాణం వంకీలలాగానే మరో కొత్త నగ మంగళసూత్రం అనుకునే వయసు. తలంటు పోసుకోవటానికి వెళ్ళేటప్పుడు అన్ని నగలు తీసి జాగ్రత్త పెట్టిన అమ్మ ఇది మాత్రం ఎప్పుడూ తీయకూడదు అని చెప్పినప్పుడు ఇంతైన పసికళ్లలో ఆశ్చర్యం. పెళ్ళి అనగానే ఉన్న చదువు ఊడింది, వివాహం విద్య నాశాయ అని ఊరికే అన్నారా మరి? వాళ్ళ అత్తగారికి పిల్లను వీధుల్లోకి పంపడం ఇష్టం లేదు. ఎనిమిదేళ్ల పిల్ల మీద ఎన్ని ఆంక్షలో, వాళ్ళకిదే ఆనవాయితీట, మనదేముంది అని తేలిగ్గా తీర్పులు తీర్చేయడం ఎంత సులువో. అలా ఆవిడ చదువు మూడో క్లాస్లో మూలపడింది. కాస్త పని పాట నేర్చుకుంటే రేపు మెట్టేది పెద్ద ఇల్లు, పనికి వస్తుంది అని పెద్దవాళ్ళు తేల్చేశారు. పెద్ద పిల్ల అవగానే మంచి ముహూర్తం చూసి తీసుకువెళతాం.
అప్పటి వరకు మధ్య మధ్యలో తీసుకువెళ్తాం పండగలకి పబ్బాలకి అని చెప్పి అత్తవారు వెళ్ళిపోయారు. అలా పెరట్లోకి వెళ్ళాలన్నా వీధిలోకి వెళ్ళాలన్నా కష్టమే మరి ఆ కాలంలో అమ్మాయిలకి. ఇక పొలాల్లోకి వెళ్ళే వీలేది, అల్లరి చేసే అవకాశమేది? బాల్యాన్ని బంగారు సూత్రాలతో కట్టేయటం కాదు ఇది. పద్మావతికి చిన్నప్పటి నుంచి సరదాగా ఉండడం ఇష్టం. తమ్ముళ్లలాగా పొలాలకు వెళ్ళాలని, గోదావరి కాలువలో స్నానం చేయాలని ఇలాంటివి. ఇవేమీ పెద్ద కూరరానివి కాదు. తుప్పల్లోకి వెళ్ళి మల్లెపూలు కోసుకురావాలని, పెద్ద పొలానికి వెళ్ళే దారిలో చింతల తోపులో ఉన్న నారింజ చెట్టెక్కి కాయలు కోసుకోవాలని ఇలాంటివే అతి సాధారణమైన చిన్ని కోరికలు. చిన్ని చిన్ని ఆశపాటలో లాంటి కోరికలు ఆవిడకు తెలియనే తెలియవు. ఒకటి రెండు సార్లు ఇలాంటివి చెయ్యబోయి తల్లితో తిట్లు దెబ్బలు తింది. గోదావరి ఒడ్డున కూర్చుని పాంచాల మీది నుంచి దిగకుండా కార్తీక స్నానాలు అవి చెయ్యాలంటే ఆవిడకు విసుగు. నీళ్లలోకి వెళ్ళి ఈత కొట్టడం నేర్చుకోవాలని సరదా, అదెప్పుడూ తీరలేదు. భక్త ప్రహ్లాదో, చెంచు లక్ష్మో ఇలాంటి సినిమాలు మాత్రం మూడు నాలుగు చూసి ఉండవచ్చు ఆవిడ. ఆడపిల్లవి మగ విధవలతో సమానంగా పొలాలంబట పడి తిరుగుతావా, ఎవరైనా చూస్తే సర్లే అవతల వడియాలు పెట్టాలి పద అనేది తల్లి. నిన్నటి వరకు అమ్మతో కలిసి చేసుకున్న పూజలు నోములు ఇవాళ్ల నుంచి వేరు, ఇది మాది అని వరలక్ష్మి వ్రతం నాడు అమ్మ అనగానే పద్మకెంత ఏడుపు వచ్చిందో. వాళ్ళందరూ ఒక జట్టయి తనను వేరు చేసినట్టు. పైగా వాళ్ళ అత్తవారింట్లో అవధానులు గారేనట గురువుగారు, ఆయన్నే పిలవమన్నారు అని ఇద్దరు గురువులు, అమ్మ వాళ్ళకి ఒకరు, తనకి వేరొకరు. భోజనాలు అవి మాత్రం మామూలే, వాటికేమీ తేడాలు లేవులా ఉంది. అవన్నీ పెద్ద గందరగోళంలా ఉండేవి ఆవిడకు. అలా ఎనిమిదేళ్ల నుంచి పన్నెండు దాకా వెళ్ళిపోయింది తనకు తెలియకుండానే. గ్రీష్మ తాపానికి వసంతం నిలవలేక నిష్క్రమించినట్టు మా పద్మ రాదమ్మ గుబ్బిళ్ళకి వాళ్ళ అత్తవారు పండగకి పంపమన్నారు అని నాన్న అమ్మ చెప్పేసేవారు స్నేహితులకు. పదమూడు నుండి పద్నాలుగు రాగానే ఆడంబరంగా వైభవంగా అత్తవారింటికి ప్రయాణం. అక్కడ జాగ్రత్తగా ఉండాలి తెలిసిందా, మన ఇంట్లోలాగా అల్లరి చేస్తే కుదరదు. హ, అల్లరి ఏనాడు ఎరగని పదం. మీ అత్తగారు మామగారు ఏది చెప్పినా బుద్ధిగా విని మన ఇంటికి మంచి పేరు తేవాలి. ఫలానా వాళ్ల పిల్ల అను అనగానే బంగారు తల్లి అనిపించుకోవాలి.
ఇలా అమ్మ చెప్పినవి చెప్పకుండా వారం రోజులు నూరిపోసింది. వయ్యారి వంటి మీద మురిపంగా ఎగిరే పరికిణీ ఓణీలు చీరగా మారడానికి ఒక్క నెల పట్టలేదు. అలా ఇంటికి పెద్ద కోడలిగా ఇంకో అంకం మొదలైంది. పొద్దున్న లేస్తే వంటలు, వార్పులు, ఊరగాయలు, దేవతార్చనలు, మధ్యలో పలకరించే పెద్ద పెద్ద పనులు, పండగలు, పబ్బాలు, వచ్చే పోయే చుట్టాలు, ఇలా కాలం కరగడానికి ఎంతోసేపు అక్కరలేదు. భర్త మాధవరావు చాలా మంచివాడు. అంటే తిండి, బట్ట, పనులు, పిల్లలు ఇలా అన్ని క్రమం తప్పకుండా సవ్యంగా జరిగిపోతే జీవితమంతా హాయిగా ఉన్నట్టు ఆయన లెక్క. అత్తగారు కొద్దిగా నోటి దురుసు మనిషి కావడాన ఆవిడ కనుసన్నల్లో మెలుగుతూ మంచి కోడలనిపించుకోవడం కష్టమే. ఏమండి, సరదాగా అలా అన్నవరం దాకా వెళ్ళొద్దామా, పెద్దవాడు పుట్టాక గుడికి తీసుకువెళ్ళినట్టు ఉంటుంది అని అడిగితే, ఇప్పుడు ఎలా, అవతల కోతలకొచ్చాయి వరిచేలు, అయినా మన గుడి ఉండగా ఎక్కడికో వెళ్ళడం ఎందుకు చెప్పు హైరాణ పడుతూ అన్నాడు ఆయన. అలా ఐదుగురు పిల్లల తర్వాత కూడా వాళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళింది లేదు. నేను కూడా పొలం రానా ఒకసారి, వ్యవసాయం ఎలా చేస్తారో చూడాలని నాకు సరదా అంటే, ఇంకా నయం వచ్చి కుప్ప నూరుస్తానన్నావు కాదు, మన ఇళ్లలో ఆడవాళ్లు పొలాలకు రావడం లేదు అనేవాడు. చక్కెర నీళ్ళు లాంటి గంగా బోండాలను కొట్టించి ఇంట్లో తాగవలసిందే తప్ప పొలానికి వెళ్ళి తాగేందుకు వీలు లేదు. ఇలా ఆవిడ చిన్న పెద్ద కోరికలు దోబూచులాడుతుండగానే వయసు మాత్రం మొహమాటం లేకుండా మీదపడింది. కార్తీక పౌర్ణమి నాడు తులసికోట దగ్గర దీపం పెడుతూ నేల కొరిగిన అత్తగారి మరణం తర్వాత ఆవిడ బాధ్యతలు మరింత పెరిగాయే తప్ప తరగలేదు. పైగా తొంభై దగ్గర పడుతున్న మామగారి ఆలన పాలన, పొద్దున్న ఇంట్లో ఎవరూ లేక కూరలోకి కరివేపాకు కోసం గడ్డిమేటున్న పెరట్లోకి వచ్చిన పద్మావతమ్మ గారికి అప్పుడు తట్టింది ఈ చిలిపి ఆలోచన. తన చిరకాల కోరిక తీర్చుకోవడానికి ఆ రోజే కుదురుతుందని నిశ్చయించుకుంది. మనసులో మరుగున ఉన్న చిలిపితనాన్ని వయసు ఆపలేదు, ఆపకూడదు కదా. భోజనం కాగానే గబగబా మడిబట్ట మార్చుకొని పెరట్లో ప్రవేశించింది. అటూ ఇటూ చూసి గోడకి ఆనించి ఉన్న నిచ్చెన జాగ్రత్తగా తీసి గడ్డి మేటుకు వేసింది ఆవిడ. అది నేల మీద సరిగ్గా నిలబడిందా లేదా అని చూసుకున్నాక తన గోచి పెట్టిన చీర గట్టిగా బిగించుకొని చీర కొంగులో దోపుకున్న సామాను పదిలంగా ఉందా లేదా అని చూసుకొని మెల్లమెల్లగా నిచ్చెన ఎక్కడం మొదలుపెట్టింది. ఎప్పుడూ అలవాటు లేదు. పైగా తన బరువు నిచ్చెన మోస్తుందో లేదో, కింద పడిపోతానేమో అని ఆందోళన, ఎవరైనా వస్తారేమో పొరపాటున, మామగారు లేస్తారేమో, ఇలా రకరకాల ఆలోచనలు కందిరీగల్లా.
నుదుటిన నుదుటన చెమట పట్టి బొట్టు మీదుగా ముక్కు మీదికి జారింది, పచ్చని పసుపు రాశిలో పారాణి గీతలాగా. చీర చెంగుతో తుడుచుకుందామని అనుకుంటే చెంగులో ఉన్న సామానులు చేతులు గట్టిగా నిచ్చెనని పట్టుకున్నాయేమో, వదిలేస్తే ఏమవుతుందోనన్న భయం వెరసి ఆవిడ కొద్దిగా కంగారు వేసింది. పది మెట్లు ఎక్కేసింది. ఇంకో ఆరు ఏడో ఉన్నాయి అంతే. కాళ్లకున్న కడియాలు అందెలు మెల్లగా చప్పుడు చేస్తున్నాయి. అది ఆవిడకు చిరాగ్గా ఉంది. మెడ నిండుగా ఉన్న గొలుసులు, చేతులకున్న గాజులు అన్ని నిశ్శబ్దానికి శత్రువులే. అతి కష్టం మీద నిచ్చెన ఎక్కి గడ్డిమేటు మీద చేరింది ఆవిడ. ఎక్కిన తక్షణం నిచ్చెన కిందికి తోసేసింది దూరంగా. దానికో కారణం ఉంది మరి. ఇప్పుడు చాలా ఎత్తు అయిన గడ్డిమేటు మీద పట్టుపరుపు మీద మహారాణిలాగా కూర్చుంది ఆవిడ. ఎన్నాళ్ల కోరికో అది. మెల్లిగా చీర కొంగు తీసి అందులోని వస్తువులన్నీ బయటకు తీసింది. ఒక చెరుకుగడ, చిన్న చాకు, ఉప్పు కారం పొట్లాలు, భాగవతం పుస్తకం. గడ్డిమేటు మీద నుంచి చెయ్యి చాస్తే అందుతుంది దోరగా ఆకుపచ్చగా ఆరోగ్యంగా ఉన్న మామిడికాయ. సామానులు తీసిన తర్వాత చీర చెంగుతో ముఖం తుడుచుకుని చల్లగాలిని తలపుల్లో పాతదైనా కొత్తగా అందిన అనుభవాన్ని ఆనందంగా అనుభవిస్తున్నట్టు కొన్ని క్షణాలు మౌనంగా ఉంది. ఆ నిమిషాన ఆవిడ మనసులో ఏముందో చెప్పడం కష్టం. మెత్తగా ఉన్న గడ్డి పూల పాన్పులా ఉంది తనకి. చెయ్యి చాచి మామిడికాయ కోసింది. జీడికారేదాకా గడ్డి మీదే ఉంచి తర్వాత చీర చెంగుతో తుడిచి చాకుతో చిన్న ముక్కలుగా కోసింది. చెరుకుగడ పైపొర పళ్లతోటి చాకుతోటి చెక్కి అప్పుడు భాగవతంలోని రుక్మిణీ కళ్యాణం చదువుకుంటూ మామిడికాయ ముక్కలు ఉప్పు కారం అద్దుకొని సంతృప్తిగా కారానికి ముక్కులోంచి కళ్ళలోంచి నీరు వచ్చేంత తృప్తిగా తింది. తిన్న కారం తగ్గడానికి తీపి రసాల చెరుకుగడ తింటూ గజేంద్ర మోక్షం చదువుకుంది. తినడం అయ్యాక హంసతూలిక తల్పం మీద పడుకున్నట్టు గడ్డిమేటు మీద పడుకుని పుస్తకం చదువుకుంది. ఆ క్షణాన ఆవిడను ఆ భంగిమలో ఈ తరపు వా వ్యాపారవేత్తలు ఎవరైనా చూస్తే go back to your native అనో, ఇది లేటెస్ట్ జాయ్ ఆఫ్ రీడింగ్ అనో బోర్డు పెట్టి మన అగ్రహారంలో ఒక రిసార్టు కట్టినా కట్టేస్తారు. చాలాసేపు గడిచిన తర్వాత కొద్దిగా పొద్దుపోతున్నట్టు అనుమానం వచ్చింది. చాకు కాగితంలో జాగ్రత్తగా పొట్లం కట్టిన చెరుకు పిప్పి కిందికి విసిరింది. నిచ్చెన పడేసింది కదా, ఇప్పుడుంది అసలు తమాషా. ఆవిడ కోరికలో ఆఖరి అంకం. మళ్ళీ చీర కొంగు గట్టిగా దోపుకొని పెద్ద గడ్డి మేటు మీద నుంచి మెల్లిగా కిందికి జారడం మొదలుపెట్టింది. అచ్చం చిన్నపిల్లలు ఆడుకునే జారుడు బండలాగా. ఆమెతో పాటు కిందికి జారిన చిన్న మోపుడు గడ్డి. జారిన వెంటనే లేచి నిల్చుని వంటికి అంటిన గడ్డి దులుపుకొని వెనక్కి తిరిగి తనతో పాటు జారిన గడ్డిని సంతృప్తిగా చూసుకుంది.
అప్పుడు నిచ్చెన తీసి గోడకు జారేసి తను కింద పడేసిన వస్తువులన్నీ జాగ్రత్తగా తీసి ఏమీ ఎరగనట్టు పెరట్లోకి నడిచింది. సాయంత్రం వచ్చిన భర్త, పిల్లలు లేనే లేరు కదా, గడ్డిమేటు దగ్గర గడ్డి ఎలా కిందికి వచ్చింది, ఎవరు తొక్కి పడేశారు, మెత్తబడిపోయిన ఈ గడ్డిని రేపు దూడలు తింటాయో లేదో అని విసుగ్గా ఆలోచిస్తుంటే లోపలే నవ్వుకుంది. కానీ నిచ్చెన వేసుకుని గడ్డిమేటు ఎక్కి కూర్చుని మామిడికాయలు చెరుకు ముక్కలు తింటూ పుస్తకం చదువుకున్నాక దాని మీది నుంచి కిందకి పిల్లలు జారినట్టు జారాలన్న తన చిన్ననాటి కోరిక ఈరోజు అనుకోకుండా తీరిన ప్రభావమే అది అని భర్తకి చెప్పలేదు ఆవిడ. కథ సమాప్తం.